యేసుక్రీస్తు నాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. మనం కొద్ది రోజులుగా యెషయా గ్రంథాన్ని ధ్యానించుకుంటూ ఉండగా ఆ యొక్క క్రమంలో ఈరోజు మనం యెషయా గ్రంథము 10వ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మొదటి వచనం నేను చదువుతూ ఉన్నాను. అన్యాయమైన విధులను అమలుపరచి ప్రజలను పీడించు శాసనములు జారీ చేయువారు శాపగ్రస్తులు. ఈ యొక్క మాట, అన్యాయమైన విధులను అమలుపరచి ప్రజలను పీడించు శాసనములను జారీ చేయువారు శాపగ్రస్తులు. ఇది ఇజ్రాయేల్ని ప్రజల్ని ఉద్దేశించి, ఇజ్రాయేల్ పరిపాలించే రాజుల్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలుగా మనం అర్థం చేసుకోవాలి. ఏంటి ఆ రాజులు అన్యాయమైన పనులు ఏం చేస్తున్నారు అంటే, వాళ్ళు సమాజంలో దీనుల్ని కానివ్వండి, లేదా విధవరాండ్రుని కానివ్వండి, లేదా బలహీనులను కానివ్వండి, లేదా దరిద్రులను కానివ్వండి, వారికి జరగాల్సిన న్యాయాన్ని వీళ్ళు వక్రీకరిస్తూ వీరు ధర్మశాస్త్రం ప్రకారంగా వారికి ఏమైతే సంక్రమించాలో, ఏ విధంగా అయితే వాళ్ళని చూసుకోవాలో అనేదాన్ని వీళ్ళు ధర్మశాస్త్ర ప్రకారంగా తృణీకరించి వీరి యొక్క సొంతంగా ఏర్పాటు చేసిన శాసనాలని యోషియా ఖండించినట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఆ యొక్క రాజులు, ఇశ్రాయేలు సంబంధించిన రాజులు దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరుద్ధంగా వీరి యొక్క సొంత నియమాలను పెట్టుకొని వాటిని అనుసరించే క్రమంలో యెషయా ప్రవక్త ఖండించినట్లుగా మనకి 10వ అధ్యాయం 1వ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. 2వ వచనం, ఆ శాసనకర్తలు దీనులకు న్యాయము జరగనీయరు, నా ప్రజలలో పేదలైన వారిని హక్కులను భంగపరుతురు, వితంతువులను సొత్తును అపహరితురు, అనాథ శిశువులను దోచుకుందరు. ప్రియులారా, ఇది మనం ముందు చెప్పుకున్నట్లుగా ధర్మశాస్త్రం ప్రకారం వీరికి ఇప్పుడు నేను చెప్పిన ఈ అనాథ శిశువులు అవ్వచ్చు, వితంతువులు అవ్వచ్చు, ఆ ప్రజల్లో ఉన్న పేదవారు అవ్వచ్చు, ఎవరికైనా సరే ధర్మశాస్త్రం ప్రకారంగా వారికి ఏమైతే జరిగించాలో అవి జరిగించకుండా ధర్మశాస్త్రానికి విరుద్ధంగా వీరి యొక్క సొంత నియమాల్ని పాటిస్తున్నప్పుడు యెషయా ఖండించిన మాటలుగా ఈ రెండో వచనం కూడా మనకు వర్తిస్తుంది. పోతే మూడో వచనం, దర్శన దినము సమీపించినప్పుడు, దూరదేశముల నుండి వినాశనము దాపురించినప్పుడు మీరు ఏమి చేయుదురు? సహాయార్థము ఎవరి వద్దకు పరిగెత్తదురు? మీ సొత్తును ఎచ్చట దాచియుంచునని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇవన్నీ మీరు సొంత నియమాల్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు మీకు ఒక వినాశనం వచ్చిందనుకోండి, ఆ దర్శన దినం సమీపించి ఆ యొక్క రోజు వచ్చి ఆ యొక్క దూరదేశం నుండి, అనేక ప్రాంతం నుండి, అంటే దూరదేశం అంటే పక్కన ప్రాంతాల నుండి అష్షూరీయుల్ని వీళ్ళ మీద ఉపయోగిస్తున్నట్లుగా మనం ముందుకెళ్తే అర్థమవుతుంది. దూర ప్రాంతం అంటే పరాయి శత్రు దేశాలుగా మనం గమనించాలి ఇక్కడ. అలాంటి వాళ్ళు మీ మీదకి దాడికి వచ్చినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? మీరు ఎవరి సహాయం తీసుకుంటారు? అసలు మీరు దోచుకున్న సొత్తుని ఎక్కడ దాచిపెట్టుకుంటారు? ఇదంతా వ్యర్థమే కదా, మరి ఎందుకు మీరు ఇలా ప్రవర్తన చేస్తున్నారు అన్నట్లుగా కూడా మనకి 3వ వచనం ద్వారా స్పష్టమవుతూ ఉంది. ఇవన్నీ జరిగినప్పుడు మీకు ఏం జరగబోతుందనేది కూడా 4వ వచనంలో చెప్తూ ఉన్నాడు ప్రభు. మీరు యుద్ధమున చత్తురు లేదా శత్రువులకు చిక్కి బందీలు అగుదురు. అయినను కోపము ఇంకను ఉపశమింపలేదు, ఆయన శిక్షించుటకు చాచిన బాహువును దించలేదు. అయినా మీ ఎన్ని కార్యక్రమాలు జరిగించేటప్పుడు, ఆ యొక్క దర్శన దినం వచ్చినప్పుడు, మీ యొక్క వినాశనం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు యుద్ధాల్లో చస్తారు, లేదంటే మీ యొక్క శత్రు దేశాలకి బందీలుగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అలా వెళ్ళినా కూడా ప్రభు కోపం చల్లారదు, నేను నా కోపాన్ని ఉపసంహరించుకోను అని ఇక్కడ 4వ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. పోతే 5వ వచనం నుంచి వీడి మీదకి ఎవరైతే రాబోతూ ఉన్నారో యుద్ధానికి, అష్షీరియా రాజు తూర్పు దేశం నుంచి వచ్చే, దూరదేశం నుంచి వచ్చేవాళ్ళు అంటే వీళ్ళే అష్షూరు సామ్రాజ్యం వాళ్ళే వచ్చి వీళ్ళని బందీలుగా తీసుకెళ్తారని హెచ్చరించి 5వ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మల్ని బందీలుగా తీసుకెళ్ళినా కూడా వారిని ఎన్నుకుంది నేనే, వారి ద్వారా ఈ కార్యక్రమాలన్నీ జరిపించబోతుంది నేనే అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు 5వ వచనంలో. నేను కోపించిన వారిని శిక్షించుటకు, ఎవరిని కోపించాడు? ఇశ్రాయేలు యొక్క రాజ్యం, సిరియనుల యొక్క రాజ్యం, ఈ రెండు రాజ్యాల్ని కొల్లగొట్టడానికి నేను మీ మీదకి అష్షూరు రాజ్యాన్ని, అష్షూరు రాజుని మీ మీదకి పురికొల్పపోతూ ఉన్నాను. వారిని ఒక దండముగాను ఒక కర్రగాను నేను వాడుకుంటాను అస్సీరియా రాజుని అని ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినట్టుగా మనకి అర్థం చేసుకోవాలి. అప్పుడు నా కోపం రెచ్చగొట్టెడు భక్తిహీనులను శిక్షించుటకు నేను అస్సీరియాను పిలిచితిని. అస్సీరియనులు ఆ జనులను కొల్లగొట్టి వారి సొత్తునెల్లా అపహరింతురు, వారిని వీధుల్లోని బురద వలె త్రొక్కివేయుదురు. ఈ యొక్క వినాశనం గురించి మాట్లాడాడు. నా కోపం రెచ్చగొట్టే పనులు చేసి నాకు కోపాన్ని తెప్పించారు. కావున మీ యొక్క భక్తిహీనతలో ఉన్నారు మీరు. మీ యొక్క భక్తిహీనతలో ఉన్న వారిని నేను శిక్షించుటకు ఇదిగో మీ పక్కన తూర్పు దేశాన్ని ఉన్న అస్సీరియా రాజుని నేను ఎంచుకున్నాను. అతని ద్వారా మీ జనులందరినీ కొల్లగొట్టి వారి సొత్తునంతా వాళ్ళకి అప్పచెప్పేస్తాను, తీసుకెళ్ళిపోతాడు అస్సీరియా రాజుని గురించి ఇక్కడ చెప్తున్నాడు. వాడు వీధుల్లో బురద వలె మిమ్మల్ని తొక్కివేస్తారు. అంటే ఏ విధంగా వినాశనం జరగబోతుందో అని యెషయా ప్రవక్త ఇక్కడ హెచ్చరిస్తున్నట్లుగా కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పోతే 7వ వచనంలో, కానీ అస్సీరియా రాజు ఇట్లు భావించలేదు, ఇట్టి ఆలోచన చేయలేదు, చాలా జాతులను హతమార్పవలనే అతని తలంపు. కానీ నేను మిమ్మల్ని నాశనం చేయటానికి నేను అస్సీరియా రాజును ఎన్నుకుంటే అస్సీరియా రాజు మాత్రం నేను అనేక జాతులని హతమార్చాలని అనుకుంటూ ఉన్నాడు. అంటే ఈ హతమార్చడం అనేది దేవుడిచ్చిన కృపగా అతను భావించటం లేదు. ఆయన ఏదో సొంతంగా నేను జయించగలననే విశ్వాసంతో ఉన్నాడు ఆయన. కానీ 8వ వచనంలో అతడు ఇట్లు తలపోసెను, నా సైన్యాధిపతులెల్లా రాజులు కారా? కల్నో కర్కెమీషు వలె ఉండలేదా? హమాతు హర్ఫాదుల వలె ఉండలేదా? సమరయా దమస్కుల వలె ఉండలేదా? చెప్పాడు, ఈ నాకింత శక్తి ఉంది, నా సైనికులందరూ కూడా నా సైన్యాధిపతులెల్లా రాజులే కదా, అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అని అష్షూరు రాజు తనను తానని హెచ్చించుకునే కార్యక్రమంలో కింద వచనంలో చెప్తూ ఉన్నాడు. యెరూషలేము సమరయాల కంటే కూడా ఎక్కువ విగ్రహములను పూజించు దేశములని నేను శిక్షించి తిని. యెరూషలేము సమరయ అంటే ఇక్కడ యెరూషలేము అంటే యూదుల యొక్క రాజధానిగా యెరూషలేం పట్టణం ఉంది. సమరయ అంటే షోమ్రోన్ రాజధాని అంటారు వీళ్ళని. అదే ఇశ్రాయేలు ప్రజలు అనేక మంది సకల జాతులు కలిసి వీళ్ళు సమరయులుగా ఏర్పడ్డారు. వీళ్ళందరూ కూడా విగ్రహారాధనలు చేసేటప్పుడు ప్రభుకి కోపం వచ్చినా కానీ వీరికంటే ఎక్కువ విగ్రహారాధన చేసిన కొన్ని దేశాలని ఈయన శిక్షించాడు. అదే ఇక్కడ గుర్తు చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. నేను సమరయాను అందలి విగ్రహములను పాడు చేసినట్లుగా యెరూషలేమునందలి విగ్రహములను నాశనము చేయలేనా? ఇదిగో యూదా ప్రజలారా, ఏ విధంగా అయితే సమరయ దుష్టత్వంలో ఉండి దేవునికి యొక్క వ్యతిరేక పనులు చేస్తూ విగ్రహారాధన పురికొల్పుతూ ఏ విధంగా అయితే బతికుతున్నారో అలాంటప్పుడు వాళ్ళని నేను నాశనం చేసినప్పుడు మీరు కూడా అదే స్థితిలో ఉన్నారు. నేను తలుసుకుంటే వాళ్ళని నాశనం చేసినట్టు మిమ్మల్ని కూడా నాశనం చేయలేనా అంటే చేయగలను, కానీ చేయలేనని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ప్రభువు సీయోను కొండ మీదను యెరూషలేమును తన పనినంతటిని ముగించిన పిదప అస్సీరియా రాజు ప్రగల్భములకు పొగరునకు అతనికి శిక్షించి తీరును. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్య విషయం, యెరూషలేము ప్రాంతాన్ని కూడా నాశనం చేయొచ్చు దేవుడు, కానీ ఇక్కడ ఎందుకు చేయట్లేదు అనేది ఈ యొక్క పనిని ఈ అష్షూరియా రాజు యొక్క సామ్రాజ్యాన్ని నేను తీసుకున్నాను, వీళ్ళని ఇశ్రాయేల్ ప్రజల్ని సిరియన్లను నాశనం చేయడానికి వాళ్ళు నాశనం చేస్తారు. తర్వాత నేను ఈ అష్షూరు రాజుని నాశనం చేయడానికి సంకల్పించిన ఈ యొక్క సంకల్పాన్ని ఇదిగో ఈ యొక్క యెరూషలేము సీయోను కొండ మీద నుంచే నేను ఈ పని ముగిస్తాను. అప్పుడు అష్షూరియా రాజు యొక్క ప్రగల్భాలు, పొగరు, ప్రగల్భం పొగరు అనే మాట ఎందుకు మాట్లాడంటే అప్పటికే అష్షూరియా రాజు ఈ అన్ని దేశాలు జయించి పొగరుతో ఉన్నాడు, ఇది నా వల్లే సాధ్యమైందని రెచ్చిపోయే క్రమంలో నేను ఈ యొక్క యెరూషలేము నుంచి అతన్ని శిక్షిస్తానని ఇక్కడ యెషయా ప్రవక్త పలికినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. 13వ వచనంలో అస్సీరియా ప్రభువిట్లు గొప్పలు చెప్పుకొనెను, నా బలము వలనే నేను ఈ కార్యములెల్లా చేసి తిని, నేను తెలివితేటలు ప్రజ్ఞ గలవాడును, జాతుల మధ్య గల సరిహద్దులను తుడిచివేదును, వారి సంపదలనెల్లా దోచుకుంటుని, శూరుడునై ఆ జాతిని నా కాలుతో తొక్కి తిని. ఇక్కడ అష్షీరియా రాజు గురించి మాట్లాడాడు. ఈ యొక్క రాజ్యాన్ని జయించినప్పుడు ఇదంతా నా సొంత పనే, ఇదిగో ఈ శూరులైన వీళ్ళని నా కాలుతో తొక్కేశాను, వీళ్ళ సంపదలన్నీ దోచుకున్నాను, వీళ్ళ సరిహద్దుల్ని తుడిపేశాను, ఈ యొక్క నా తెలివితేటలే అని గర్వంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. 14వ వచనం, పక్షి గూటి మీద వలె జాతుల సొత్తు మీద చేయి వేసి తిని, గూటిలోని గ్రుడ్లను ఒకడు ఏరుకున్నట్లుగా లోకములోని సకల జాతుల సంపదలను గైకొంటిని, నన్ను భయపెట్టుటకు ఒక్క జాతియు రెక్కలాడింపలేదు, ముక్కు తెరిచి కిచకిచలాడలేదు. ఇదిగో ఇక్కడ ఈ సీరియా రాజు నేను బలవంతున్నని ఊహాగానంలో ఉన్నప్పుడు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ 15వ వచనంలో, కానీ గొడ్డలి తనను ఉపయోగించుకునే వానికంటే గొప్పదా? రంపము తనను వినియోగించువానికంటే శ్రేష్టమైనదా? కోల తలను ఎత్తువానిని ఆడించినట్లు దండము కర్ర కాని వానిని ఎత్తినట్లు ఉండును కదా. ఈ మాట ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఇవన్నీ దేశాల్ని జయించడానికి నీకు శక్తిని ప్రసాదించింది నేను, అలాంటిది నన్ను నీవు గమనములో ఉంచుకోకుండా ఇదిగో నా సొంత శక్తితో నేను ఈ రాజ్యాన్ని జయించాను, వీళ్ళని భయపెట్టాను, వీళ్ళ ఆస్తులు లాక్కున్నాను, ఇదంతా నా సొంత బలం అని ఊహాగానంలో ఉన్నప్పుడు చెప్తూ ఉన్నాడు. కానీ గొడ్డలి తనను తాను ఉపయోగించుకునేవానికంటే గొప్పదా? సపోజ్ గొడ్డలి ఉందనుకోండి, మనం ఒక చెట్టుని నరకాలంటే ఆ గొడ్డలి నరికేది, కానీ మనం చేత్తో పుట్టుకొని ఆ గొడ్డల ద్వారా నరకగలం. కానీ మనం ఆ గొడ్డల్ని పుట్టుకోకుండా మనం గొడ్డల్ని నరకమంటే డైరెక్ట్గా వెళ్ళి ఆ గొడ్డలు ఏమన్నా చెట్టుని నరకగలదా? అలాగే కింద రంపాన్ని మనం ఉపయోగిస్తేనే అది పనిచేస్తుంది, ఉపయోగించకపోతే రంపం ఒక ఆయుధంలాగా మిగిలిపోతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడంటే, ఇదిగో అష్షీరియా రాజు, ఇవన్నీ చేయటానికి నీకు సహాయం చేసిన వాడిని నేను, నన్ను మర్చిపోయి ఆ గొడ్ల వలె నేను ఎవరు ఉపయోగించపోయినా నా సొంత నిర్ణయం నేనే యుద్ధాన్ని జయించానని గర్వంతో విర్రవీగుతున్నావు కాబట్టి అలా ఉండటానికి వీల్లేదు అని చెప్పి 16వ వచనం, కనుక సైన్యములకు అధిపతి అయిన ప్రభువు బలిసి ఉన్న అస్సీరులను వ్యాధి వలన చిక్కిపోవునట్లు చేయును, వారి దేహంలో అగ్ని గణగణమండును. వాళ్ళకి ఏం జరగబోతుందో, వాళ్ళకి ఏం శిక్ష అయిపోతుందో చెప్పాడు. ఈ విధంగా బలిసి కొట్టుకుంటున్నారు కాబట్టి అస్సీరియా రాజు అస్సీరియను ఒక వ్యాధి పంపిస్తానంటున్నాడు ఆ దేశం మీదకి. వాళ్ళ దేహాల్లో అగ్ని కణకణమండును. ఆ వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళకి మళ్ళా ఆ వినాశనం, బాధలు స్టార్ట్ అవుతాయని 16వ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవాలి.
17వ వచనం, ఇశ్రాయేలునకు వెలుగైన ప్రభు అగ్నియగును, ఇశ్రాయేలు పవిత్ర దేవుడు మంటయగును. ఆ నిప్పు ఒక్క రోజులోనే ముండ్ల తుప్పల నెల్లా కాల్చి భస్మం చేయును. ఆ రోజు వచ్చినప్పుడు ఇశ్రాయేలు దేవుడైన ప్రభు అగ్ని రూపం దాలుస్తాను, ఆ యొక్క అగ్నిలో మీ అష్షూరు సామ్రాజ్యం మొత్తం తుడిచిపెట్టుకోబోతుంది అని అస్సీరుని హెచ్చరించి మాట్లాడినట్టుగా మనం ఈ వచనాన్ని అర్థం చేసుకోవచ్చు. ఘోర వ్యాధి నరుని శాసనము చేసినట్లే ఆ జ్వాల పెరిగిన అతని అడవిని పండిన పొలమును పూర్తిగా దహించివేయును. ఘోరంగా ఒక వ్యాధి మనం సంక్రమించినప్పుడు మనం ఎంత బలహీనంగా తయారవుతామో అదే ప్రభు బలిసి కొట్టుకుంటున్న వారిని ప్రభు యొక్క జ్వాల రూపాన వారు సంపాదించిన అడవిని, శేషాన్ని, పొలాల్ని పూర్తిగా వినాశనం చేసి నాశనం చేస్తానని ఇక్కడ ప్రభు చెప్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. 19వ వచనం, కాలిన అడవిలో చెట్లు కొద్ది సంఖ్యలో మాత్రమే మిగులును, పసిబిడ్డడు కూడా వానిని లెక్క పెట్టగలడు. అంటే ఎంత వినాశనం జరగబోతుందో, దాదాపుగా 99% హతం కాకపోతుంది, ఏదో ఒక 1% మాత్రమే, కొలది మంది మాత్రమే మిగులుతారు. అక్కడ మిగిలి ఉన్నదాన్ని పసిబిడ్డలు కూడా చేతులతో లెక్క పెట్టే పరిస్థితి వస్తుందని 19వ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోతే 20వ వచనంలో, ఆ రోజున ఇశ్రాయేలీలో శేషముగా ఉన్నవారు, యాకోబు వంశమును తప్పించుకునిన వారు తమను నాశనము చేసిన జాతి మీద ఆధారపడరు. ఎవరిని వీళ్ళు నాశనం చేసింది? ఇశ్రాయేల్లో శేషం అంటే మిగిలి ఉన్న జనం. ఆ నాశనం జరిగినప్పుడు బహు కొద్ది మంది మాత్రమే మిగిలినప్పుడు ఆ కొద్ది మంది యాకోబు వంశం తప్పించుకున్న వాళ్ళు కానివచ్చు, ఇజ్రాయేల్ ప్రజల్లో మిగిలిన వాళ్ళు కావచ్చు, తమ నాశనం చేసిన జాతి మీద ఆధారపడరు. ఎవరు? అస్సీరియన్ల మీద వీళ్ళు ఆధారపడాల్సిన పరిస్థితి ఉండదు. అప్పుడు సత్యమైన దేవుణ్ణి నన్ను గుర్తించి ఆ రోజున వారు నా మీద ఆధారపడతారు అని చెప్పి ఇక్కడ ప్రభు మాట్లాడినట్టుగా మనకి 20 వచనంలో కనిపిస్తూ ఉంది. 21వ వచనంలో, ఇశ్రాయేలులో శేషజనం మాత్రమే బలాఢ్యుని తమ దేవుని వద్దకు తిరిగి వత్తురు. ఇశ్రాయేలులో శేషజనం కొద్ది మంది మాత్రమే, కొంతమంది మిగులుతారు. వాళ్ళందరూ తర్వాత ఇంకా ఏ రాజ్యం మీద ఆధారపడకుండా చేసిన తప్పుదమ్ములు తెలుసుకొని వాళ్ళ ప్రభు అయిన దేవుడి దగ్గరికి తిరిగి వస్తారని మన 21వ వచనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. పోతే 22వ వచనంలో, ఇశ్రాయేలీలు సముద్రము ఒడ్డునున్న ఇసుక రేణువుల వలె అసంఖ్యాకముగా ఉన్నను కొద్దిమంది శేష జనులు మాత్రమే తిరిగి వత్తురు, వారికి వినాశనము దాపురించినది, అది యుక్తమైనదే. కొన్ని లక్షల మంది ఇసుక రేణుల వలె లక్షల మంది జన విస్తరణ జరిగినా ఇజ్రాయేల్ ప్రజలు వారికి ఒక శిక్ష వస్తుంది. ఆ శిక్షలో అందరూ వినాశనం అయిపోతారు, బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ శిక్ష వేయటానికి కూడా అది న్యాయమైనదే, యుక్తమైనదే అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ శిక్ష వేయాలి వాళ్ళకి, వాళ్ళు చేసిన తప్పిదాలకి ఆ శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇక్కడ ప్రభు మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. 23వ వచనంలో, సైన్యములకు అధిపతి అయిన ప్రభు తాను తలపెట్టినట్లే దేశమంతటిని వినాశనమునకు గురి చేయును.
చెప్పేశాడు ప్రభు. సైన్యముల అధిపతి అయిన ప్రభు తాను తలపెట్టినట్లే దేశమంతటిని వినాశనమునకు గురి చేయను. ఏ దేశాలు ఉండవు, అన్నీ ఎగిరిపోతాయి. ఈ మొత్తం అష్షీరియాకి రాబో వచనాలు మనకి అష్షీరియాకి శిక్ష గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అది 24వ వచనం నుంచి మనం చూసుకుందాం. సైన్యములకు అధిపతి అయిన ప్రభు ఇట్లు పలుకుచున్నాడు. ఏమని పలుకుతున్నాడు? సీయోను నివసించు ప్రజలారా, అస్సీరియనులు ఐగుప్తుల వలె మిమ్ము దుడ్డు కర్రతో బాది మీ మీదికి దండనము ఎత్తినను మీరు భయపడకుడు. సీయోను నివసించు ప్రజలారా అంటే యెరూషలేముకు సంబంధించి యూదా ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అస్సీరియనులు ఐగుప్తుల వలె ఇజ్రాయెల్ ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అస్సీరియనులు ఐగుప్తుల వలె మిమ్ము దుడ్డు కర్రతో బాది మీ మీదకి దండం ఎత్తినను మీరు భయపడొద్దు. కొద్ది కాలములోనే మీపై నాకు గల కోపం చల్లారును. అంటే మిగిలి ఉన్న శేష జనాన్ని గురించి మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడు నేను వారిని సర్వనాశనం చేయుదును. తర్వాత మిమ్మల్ని సర్వనాశనం చేసిన అస్సీరియా రాజుని నేను సర్వనాశనం చేయబోతున్నానని కూడా ఇక్కడ మాట్లాడినట్టుగా మనకి అర్థం చేసుకోవాలి. పోతే 25వ వచనంలో కొద్ది కాలములోనే మీపై నాకు గల కోపం చల్లారును. ఆ రోజు వచ్చినప్పుడు మీ మీద నా కోపం చల్లారుతుంది. అప్పుడు నేను వారిని సర్వనాశనం చేస్తాను, మీ మీద దాడి చేసిన వారిని సర్వనాశనం చేస్తాను. 26వ వచనం, సైన్యములకు అధిపతి అయిన ప్రభువుడైన నేను పూర్వము ఒరేబు శిల వద్ద మిద్యానీయులను హతము చేసినట్లు వారిని కొరడాతో మోపుదును, ఐగుప్తును సముద్రమును దండించినట్లుగా వారిని దండింతును. ఇప్పుడు ఐగుప్తును సముద్రాన్ని ఏ విధంగా దండించాడో మనం మోషే నాయకత్వంలో ఐగుప్తు నుంచి వాళ్ళు ఆ కనాను దేశ ప్రాంతానికి వెళ్ళే క్రమంలో ఏం జరిగిందో మనకు తెలిసిందే. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేరటం, ఆ సముద్రంలో మధ్యలో గుండా ఇశ్రాయేలు ప్రజలు అవతల దరికి చేరటం, ఐగుప్తు రాజు సైన్యాలు వచ్చి సముద్రం మధ్యలో హతమారినట్లుగా ఏ విధంగా అయితే దండించాడో, ఇదిగో వీరిని కూడా అదే విధంగా నేను దండిస్తాను అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్న మాట. 27వ వచనం, ఆ దినము అస్సీరియా బరువు మీ భుజముల మీద నుండి జారిపడును, దాని కాడి మీ మెడ నుండి తొలగిపోవును. ఆ దినము వచ్చినప్పుడు అస్సీరియా రాజు యొక్క బరువు ఏ విధంగా అయితే మిమ్మల్ని శాసించాడో, మీ మీద పెత్తనం చలాయిస్తూ ఉన్నాడో, అదంతా ఆ యొక్క కాడి మొత్తం మీ నుంచి సడలిపోతుంది, మీరు స్వతంత్రులుగా మారబోతూ ఉన్నారు అని జ్ఞాపకం చేసినట్లుగా కూడా మనం ఈ వచనం ద్వారా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోతే 28వ వచనం, అస్సీరియనులు అయ్యాతును స్వాధీనము చేసుకునెను, వారు మిగ్రోను గుండా పయనించి మిక్మషులో వస్తువులను నిలువజేరిరి. కనుక సందు దాటి గేబా వద్ద రాత్రి విడిది చేసిరి. వారిని గాంచి రామా పౌరులు భీతిల్లిరి. సౌలు నగరమైన గిబ్యా నివాసులు పారిపోయిరి.
గల్లీము ప్రజలారా కేకలు పెట్టుడు, లాకీషు జనులారా వినుడు, అనాతోతు పౌరులారా జవాబు చెప్పుడు. ఇవన్నీ శత్రువుల యొక్క దాడి గురించి వివరించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. మద్మేనా పౌరులు పారిపోవచ్చున్నారు, గెబీము ప్రజలు తప్పించుకుని పోవుచున్నారు. నేడే శత్రువులు నోబు నగరమున అగుదురు, వారి సీయోను కొండను యెరూషలేమును గాంచి కోపంతో పిడికిలి బిగబట్టుదురు. కానీ సైన్యములకు అధిపతి అయిన ప్రభు వారిని కొమ్మల వలె నరకగా వారు గబాలను నేలకూలుదురు. ఆయన ఉన్నతములైన శాఖలను ఛేదించును, గర్వోన్నతములైన కొమ్మలను నేలకూలును. ఇవన్నీ శత్రువుల్ని మీద దాడి గురించి వర్ణించినట్లుగా కూడా మనకి 28వ వచనం నుంచి 34వ వచనం వరకు కూడా వారికి వేసే శిక్షణ గురించి, శత్రువులు దాడి చేస్తారు, ఏ విధంగా చేయబోతున్నారు అనే దాన్ని వివరించినట్లు మనం అర్థం చేసుకోవాలి. ప్రియులారా, ఇది ఈరోజు ఇంతటితో మనకి ఈ 10వ అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ప్రభు యొక్క కృపను బట్టి రేపటి దినాన మనం 11వ అధ్యాయాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.